హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ జోడి. కథ మొదలుపెట్టే ముందర మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. హాయ్ విజయ్ అంటూ కాఫీ షాప్లో కూర్చొని తన కోసం ఎదురు చూస్తున్న లవర్ విజయ్ పక్కన వచ్చి కూర్చుంటుంది నర్మద. అప్పుడు విజయ్, చూడు నర్మద, నీకోసం ఇంతసేపు వెయిట్ చేయాలా నేను, పని పూర్తయ్యే వరకు బయటికి రావు అని అరుస్తాడు. విజయ్ నర్మద ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నా విజయ్ టైం అవ్వగానే ఆఫీస్ నుంచి బయటకు వచ్చేస్తాడు. కానీ నర్మద అలా కాదు, చేస్తున్న పని కంప్లీట్ చేసుకొని ఒక అరగంట గంట లేట్ అయినా లెక్క చేయదు. అందుకే ఆమె ప్రమోషన్ లిస్ట్లో ఉంది. విజయ్ నర్మద ఇద్దరూ ఒకే శాలరీతో ఆఫీస్లో జాయిన్ అయినా ఇప్పుడు నర్మదా శాలరీ బాగా పెరిగింది. దానికి కారణం ఆమె సిన్సియారిటీ. అయితే విజయ్ తనని మూడు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడని తెలిసి విజయ్ని వద్దనడానికి తనకి కారణం ఏమీ కనిపించలేదు. ఒకానొక రోజు ఆమె అతని ప్రపోజల్ ఓకే చేసింది. అప్పటి నుంచి ఆఫీస్ అవగానే ఇద్దరు ఎక్కువ బయట కలుస్తూ ఉండేవారు. అయితే నర్మదా తను ఏమి చేసినా విజయ్ తప్పు పట్టేవాడు. అంతేకాదు, చిన్న కాఫీ విషయంలో కూడా ఆమెను బ్లాక్ కాఫీ ఇష్టం, అతనికేమో ఫిల్టర్ కాఫీ ఇష్టం. ఎందుకు నర్మదా బ్లాక్ కాఫీ తాగుతావు, చక్కగా ఫిల్టర్ కాఫీ తాగొచ్చు కదా, రేపు పెళ్ళైన తర్వాత ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఇలా ఫిల్టర్ కాఫీ తాగితే చాలా బాగుంటుంది అంటాడు. విజయ్ ప్రేమిస్తున్నాడనే కానీ తన ఇష్టాలకు అస్సలు విలువ ఇవ్వడు. పైగా ఆ ఇష్టాన్ని మార్చుకోమంటాడు. విజయ్ అడుగుతాడు, నర్మదా మన ఇద్దరం పెళ్లి గురించి మీ ఇంట్లో మాట్లాడావా అని. ఫోర్స్ చేసేవాడే కానీ తను వచ్చి మాట్లాడతా అని ఏనాడూ చెప్పలేదు. ఆ విజయ్ మాట్లాడాను, అమ్మా నాన్న మొదట్లో ఒప్పుకోలేదు, కానీ చాలా కన్విన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే చెప్పారు అని అంటుంది నర్మద. మరి మీ అమ్మతో మాట్లాడావా విజయ్ అని అడుగుతుంది. అప్పుడు విజయ్, అమ్మ ఒప్పుకోలేదు నర్మదా, అయినా ఆమె అంగీకారంతో మనకేం పని, మనిద్దరం ప్రేమించుకున్నాం, మనల్ని ఎవరూ ఆపలేరు అని నిర్లక్ష్యంగా మాట్లాడతాడు. కాసేపు ఆలోచించిన తర్వాత విజయ్ అంటాడు, సరేలే మీ ఇద్దరికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాను, నువ్వే మా అమ్మని ఒప్పించు. దానికి నర్మద, సరే మీ అమ్మకి ఇష్టమైన కలర్ ఏంటి విజయ్ అని అడుగుతుంది. ఆ కలర్ డ్రెస్ వేసుకోవాలని తన ఉద్దేశం. అప్పుడు నాకు తెలీదు అంటాడు విజయ్. దాన్ని వదిలే, మీ అమ్మకి ఇష్టమైన స్వీట్ ఏంటో చెప్పు. విజయ్ అది ఏం అడిగినా కూడా విజయ్ తెలీదు తెలీదు అని చెప్తాడు. నాలుగైదు ప్రశ్నలు వరుసగా అమ్మ గురించి అడిగినా అన్ని ప్రశ్నలకు తెలియదనే చెప్తాడు విజయ్. తన అమ్మ గురించి తనకే తెలీదా అని మనసులో అనుకుంటుంది నర్మద. ఇద్దరు ఒక టెంపు విజయ్ వాళ్ళ అమ్మ అమ్మ నర్మద ఇద్దరు ఒక గుడిలో కలుస్తారు. వైట్ చుడీదార్ వేసుకుంటుంది నర్మద. వైట్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమైన కలర్ కదా. చేతిలో మిక్స్డ్ స్వీట్ బాక్స్ గుడికి వెళ్తుంది. అప్పటికే విజయ్ తల్లి వెయిట్ చేస్తుంది. హలో ఆంటీ అని చెప్తుంది నర్మద. హాయ్ నర్మద, నువ్వు వెళ్ళి పూజ చేయించుకొని రా తల్లి, నా పూజ అయిపోయింది అంటుంది. అలాగే నర్మద గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని స్వీట్ బాక్స్ దేవుడి దగ్గర పెట్టి వస్తుంది. అంటే స్వీట్స్ తీసుకోండి అని ఇస్తుంది. నువ్వే చెప్పమ్మా ఏ స్వీట్ బాగుంటుందో అని చెప్పేసరికి దానిలో దానిలో బాగా ఫేమస్ ఉండే బాగా రుచిగా ఉండే ఒక స్వీట్ తీసి ఇస్తుంది. దాన్ని ఆమె కొంచెం తిని నర్మదా నోట్లో పెడుతుంది.
మీకు ఏ స్వీట్లు తెలియ ఇష్టమో తెలియక ఇలా మిక్స్ తెచ్చాను ఆంటీ అంటుంది ఆమె. దానిలో నుంచి ఒక స్వీట్ తీసుకుంటుంది. నేను నచ్చలేదు అని మీరు విజయ్తో చెప్పారట, ఎందుకు నచ్చలేదు ఆంటీ? నేను మీ అబ్బాయికి సరిపోనా? ఆ మాటలకు విజయ్ తల్లి, నీకే అమ్మా, నువ్వు బంగారు తల్లివి. విజయ్ ప్రేమించాడు అని చెప్పగానే మీ ఇంటికి వెళ్ళాను. అమ్మ నాకు ఇల్లంతా చూపించింది. ఒక ఇల్లు చూసి చెప్పొచ్చు తల్లి ఆ మనిషి ఎలాంటి వాళ్ళు. నీ రూమ్ చూశాను, మీ అమ్మా నాన్నలతో నీ అనుబంధం గుర్తుకు వచ్చింది. నీ ఫొటోస్, నువ్వు అమ్మా నాన్నలతో ఎలా ఉంటావు అన్నీ తెలుసుకున్నాను. మంచి మంచి పుస్తకాలన్నీ, బంధాల గురించి తెలిపే పుస్తకాలన్నీ నీ దగ్గర పెట్టుకున్నావు, చక్కగా అరేంజ్ చేసుకున్నావు. మీ ఇంటి పైన నువ్వు ఏర్పరచుకున్న గార్డెన్ బృందావనంలాగా చాలా బాగుంది. నాకు నువ్వేంటో పూర్తిగా అర్థమయ్యావు. మా వాడు అలా కాదు, వాళ్ళ నాన్న పోలిక. చిన్నప్పటి నుంచి వాడికి ఏమి కావాలో అన్నీ చేయించుకునేవాడు. ఒక్కరోజు కూడా నాతో కూర్చుని ప్రేమగా మాట్లాడిందే లేదు. వాడి దృష్టిలో అమ్మ ఒక రోబు. వాడికి మంచి స్నేహితులు కూడా లేరు. చాలా స్వార్థపరుడు, బద్ధకస్తుడు. తన పని అయితే చాలు, అవతలి వాళ్ళ ఇష్ట ఇష్టాలు అస్సలు తెలుసుకోడు. ఇన్ని సంవత్సరాల అమ్మ ఇది నీ కోసం అని తెచ్చాను అని చెప్పిన రోజే లేదు. మన ఇష్టాలను చంపుకొని జీవితమంతా వాడితో కలిసి ఉండడానికి నేనైతే అమ్మను, తప్పదు. కానీ నీకేంటమ్మా, మరి నీలాంటి బంగారు తల్లి శిక్ష ఎందుకు వెయ్యాలి నేను అంటున్న మాటలకి అక్కడే పక్కన నిలబడి ఉంటున్న విజయ్ వచ్చి అమ్మ మనసు అర్థం చేసుకుని కాళ్ళ మీద పడి వెక్కి వెక్కి ఏడ్చాడు.